ఎంపీజే న్యూస్కి స్వాగతం. గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ యాభై ఏడవ జాతీయ వారోత్సవాల్లో భాగంగా గురజాల శాఖ గ్రంథాలయాధికారి సిహెచ్ హిమభార్గవి ఆధ్వర్యంలో ఖోఖో, రన్నింగ్, చిత్రలేఖనం పోటీలు ఘనంగా నిర్వహించారు. గురజాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఖోఖో, రన్నింగ్ పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీల్లో భాగంగా అక్షర స్కూల్, ఆక్స్ఫర్డ్ స్కూల్, శివాని విద్యానికేతన్, గురజాల టౌన్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, చర్లగుడిపాడు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు సుమారు రెండు వందల మందికి పైగా పాల్గొన్నారు. ఈ ఆటల పోటీల్లో భాగంగా ఖోఖో ఆటలో చర్లగుడిపాడు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు గెలుపొందారు. రన్నింగ్ పోటీల్లో మొదటి విజేతగా శివాని విద్యానికేతన్ విద్యార్థులు గెలుపొందారు. గురజాల శాఖ గ్రంథాలయంలో చిత్రలేఖనం పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీజే రాష్ట్ర మీడియా కార్యదర్శి షేక్ సుబానీ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర గ్రంథాలయ శాఖ గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ యాభై ఏడవ జాతీయ వారోత్సవాల్లో భాగంగా గురజాల శాఖ గ్రంథాలయాధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో గురజాల పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఈరోజు పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఖోఖో, రన్నింగ్ రన్నింగ్ ఆటల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గురజాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు, విద్యార్థినులు మరియు చర్లగుడిపాడు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు, విద్యార్థినులు మరియు అలాగే అక్షర స్కూలు విద్యార్థులు, విద్యార్థినులు, ఆక్స్ఫోర్డ్ స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే మన శివాని విద్యానికేతన్ స్కూలు విద్యార్థులు, విద్యార్థినులు మరియు ఉపాధ్యాయులు కూడా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఈరోజు పద్దెనిమిదో తారీఖు గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా జరుపుకుంటున్నందుకు చాలా శుభ సందర్భం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బుక్ మార్జిన్ పడండి, నీట్గా ఉంటుంది. డీటెయిల్స్ రాయండి. స్కూలు, తర్వాత క్లాసు, నేమ్. మా ప్యాడ్ ఏదిరా చిన్న ప్యాడ్ లేకుండా ఎట్లా వచ్చావు? అయ్యో,
వచ్చాయా అందరికి?
ఆ.